నమస్తే అయ్య గారు. ఇక్కడ గుడి ప్రత్యేకత ఏంటి సార్?
ఇది ఎత్తుల తపోతల యతీశ్వరులు తపస్సు చేసినటువంటి స్థలం అన్నమాట. శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయం. ఇచ్చట స్వామివారికి ఈరోజు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు పూజా కార్యక్రమాలు అవి జరుగుతుంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ తొలి ఏకాదశి ఉత్సవ కార్యక్రమం, ఆషాఢ శుద్ధ శుద్ధ ఏకాదశి రోజు ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. పాల్గొన శుద్ధ పౌర్ణమి స్వామివారి కళ్యాణ కార్యక్రమం జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం కూడా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. స్వామివారి ప్రతి గురువారం కూడా ఇక్కడ స్వామివారికి అన్నదాన కార్యక్రమం జరిగి సుదర్శన హోమ కార్యక్రమాలు జరుగుతుంటాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని భోంచేసి వెళ్తుంటారు అన్నమాట. సర్వస్వరూపానుగ్రహం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త దేవతనుగ్రహ ఫలసిద్ధి.
సార్, మీ పేరు సార్?
నా పేరు రవి నాయక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది హర్షగూడ, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది. ఇక్కడ గురు పౌర్ణమి రోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా ప్రతిది. ఇది మా బంజారాల యొక్క ఆరాధ్య దైవం. ఇది త్రిముఖ ఉంటాయి, యాక్చువల్లీ త్రిముఖాలు ఉంటాయి దత్తాత్రేయ స్వామికి. ఇక్కడ ఏంటంటే ఏకముఖి విగ్రహం ఉంటుంది ఇక్కడ దత్తాత్రేయ స్వామి. మా బంజారాలందరూ వచ్చి ఇక్కడ భోగ్ బండార్ అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. అంటే నైవేద్యము బెల్లం అన్నము ఇట్లా చేసి రొట్టెలతోటి చురుము అని చేసి భగవంతునికి నైవేద్యంగా ఎక్కిస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడికి రావడం జరుగుతుంది మేము.
ప్రతి పౌర్ణమికి వస్తారు?
ప్రతి పౌర్ణమికి వస్తూ ఉంటాం ఇక్కడికి. దత్తాత్రేయ స్వామి స్పెషల్ అనమాట. గురు దత్త కాబట్టి, త్రిమూర్తులకు సంబంధించిన అవతారం కాబట్టి, గురు ఆది గురువు కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటాము. చాలా బాగుంటుంది, మాకు మంచిగా జరుగుతుంది. ఇక్కడ దర్శనం చేసుకోవడం వల్ల, మొక్కడం వల్ల మాకు మంచి జరుగుతుంది కాబట్టి ప్రతిసారి వస్తూ ఉంటాం. సంవత్సరానికి 2-3 సార్లన్నా ఖచ్చితంగా వచ్చి వెళ్తూ ఉంటాం ఇక్కడ.
Thank you. మీ పేరు సార్?
మున్నా నాయక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రంగారెడ్డి డిస్టిక్. జై శ్రీరామ్, జై సేవాలాల్. ఎప్పుడు మేము గురుదత్త స్వామికి నమ్ముతూ ఉంటాం. 40-50 సంవత్సరాల నుంచి, మా తాతల నుంచి, అప్పటి నుంచి వస్తూ ఉంటాం. రెగ్యులర్గా ఇక్కడ రావడం మా గురు పౌర్ణమికి మా ఆనవాయితీగా బంజారా నాయక్ బంజారాలది అది స్పెషల్గా మేము భావిస్తాం.
నా పేరు రవీందర్ నాయక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హర్షగూడ, రంగారెడ్డి జిల్లా, మహేశ్వరం మండలం నుంచి వచ్చాను. ఇక్కడ మేము మా ముత్తాతల నుంచి కూడా ఇక్కడనే వస్తాం మేము. కానీ ఇక్కడ కొద్దిగా ఇక్కడ గవర్నమెంట్ కూడా డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఎలాంటి సదుపాయాలు కల్పిస్తారు?
సదుపాయాలు చాలామంది వస్తారు. మా బంజారా నాయకులు అంటే చాలామంది వస్తారు ఇక్కడ. కానీ కొద్దిగా బాత్రూమ్ కానీ, అది ఫెసిలిటీ, నల్లలు కానీ ఇంకా చాలా చేయాలి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. మన ఇక్కడ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి, మనకు మంచి కూటమి ఉంది కాబట్టి, మన బీజేపీ కూడా కూటమి ఉంది కాబట్టి, దేవతలకు మనకు ఇక్కడ మంచి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
సార్, మీ పేరు సార్?
నా పేరు వెంకయ్య. ఈ అన్నదాన కమిటీ ప్రెసిడెంట్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
మేము 2011 నుంచి ఇక్కడ పైన స్టార్ట్ చేశాము. అక్కడ అందరం కలిసి అయ్యగారులు మేము కలిసి స్టార్ట్ చేశాము. 2019లో మేము విడిగా ఒక కమిటీ ఏర్పాటు చేసి అన్నదాన సత్రాన్ని
మీ కమిటీ వారే చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వం నుంచి ఏమన్నా?
ఈ ప్రభుత్వం నుంచి ఓన్లీ కమిటీ వాళ్ళు దాతల సహాయ సహకారాలు.
అన్నదానం ఎప్పుడెప్పుడు జరిగింది?
గురువారం
ప్రతి గురువారం.
12:30 టు 3:30 దాకా జరిగింది.
ప్రతి గురువారం జరిగింది.
ప్రతి గురువారం జరిగింది.
ప్రతి గురువారం కూడా మీ కమిటీ వాళ్ళు చేస్తారు.
మా కమిటీ వాళ్ళు
ఎంతమంది వస్తుంటారు సార్?
మినిమం 150 మంది మా దగ్గర భోజనం చేస్తారు. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి 400 మంది భోజనం చేస్తారు. గురువారం పౌర్ణమి వచ్చినప్పుడు 350-400 మంది భోజనం చేస్తారు.
అయ్యగారు, ఈ దేవాలయం ఎప్పుడు ఏర్పడింది సార్?
ఇది 15 సంవత్సరముల క్రితం, అంత క్రితమే ఉండేది ఇది అడవిలో. అయితే దాన్ని పూజారులే నిర్వహించేవాళ్ళు. దాని తర్వాత గవర్నమెంట్ తీసుకుని 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుంచి కూడా దీని మీద వచ్చేటువంటి ఆమ్దనిని అనుభవిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి భక్త జనానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏవి కూడా కలుగజేయటం లేదు. ఇక్కడ బాత్రూమ్స్ లేవు. తర్వాత నిత్య అన్నదానం చేసేటువంటి షెల్టర్స్కి పక్కా బిల్డింగులు లేవు. వాళ్ళ యొక్క ధర్మకర్తల యొక్క ఇది ఇక్కడ ఏమీ బాగలేదు.
ఏ విధంగా ఆదాయం వస్తుందంటారు
ఇది వెంట్రుకల మీద, కొబ్బరి చిప్పల మీద, షాపుల మీద వచ్చేటువంటి ఆదాయం సంవత్సరానికి 5 లక్షల రూపాయల నుంచి 6 లక్షల దాకా వస్తుంటుంది ఇక్కడ. ఇది మొత్తం కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. గవర్నమెంటు తక్షణమే స్పందించి ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు చేస్తూ వీరి యొక్క ఆదరణని పొందాలని చెప్పినని ధర్మాదాయ దేవాదాయ శాఖ వారికి విజ్ఞప్తి చేయటం అవుతుంది.
సార్?
పృథ్వీ, హైదరాబాద్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎలా ఉంది సార్ ఇది?
పుణ్యక్షేత్రం చాలా విశేషమైంది. అండ్ ఇవాళ చాలా కావాల్సిన, అంటే ఎస్పెషల్లీ దత్తుడికి ఇవాళ స్పెషల్ రోజు కాబట్టి, దత్త పౌర్ణమి కాబట్టి చాలామంది భక్తులతో చాలా కోలాహలంగా ఉంది ఇవాళ. సేమ్ టైం కొన్ని ఫెసిలిటీస్ తక్కువ ఉన్నా కూడా దేవుడి మీద ఉన్న ప్రజలకు
ఎలాంటి ఏర్పాట్లు చేస్తే, ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్నానాలు చేసిన వాళ్ళకి లేడీస్కి ప్రాపర్గా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఉండట్లేదు. సేమ్ టైం వాష్రూమ్స్ ఎక్కడా లేవు. డ్రింకింగ్ వాటర్ మీరు ఎక్కడ చూసినా కనపడదు. సేమ్ టైం మీకు ఇక్కడ పారిశుద్ధ్యం అనేది ఎక్కడ కనిపించదు. సో మినిమం నీడ్స్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది బాధ్యత.
సో దానికి సంబంధించి ఎవరైనా ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది, ఎండోమెంట్లో ఉంది, వాళ్ళు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
ఇంకోటి రోడ్డు కూడా కావాలని అడుగుతున్నారు సార్. అంటే ఏమైనా బియ్యం కావచ్చు, ఏమైనా ఎక్విప్మెంట్స్ తెచ్చుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది ట్రావెలింగ్కి.
ఇప్పుడు చిన్న నీడ్స్ లైక్ మంచి నీళ్ళకి సదుపాయం లేని దగ్గర రోడ్లు అనే దాని గురించి చాలా దూరం మాట నా ఉద్దేశం. అండ్ టాయిలెట్స్ కూడా లేని దగ్గర రోడ్డు అనేది చాలా దూరం. So minimum needs first provide చేయండి, then మిగతా వాటి గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు రోడ్ల వరకు వెళితే అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ కావాలని అడుగుతున్నారు చాలామంది అవతలకి వెళ్ళడానికి. సో అది పెద్దది నీడ్, మినిమం నీడ్స్ ఫుల్ఫిల్ చేయమంటున్నాను నేను. అట్ the same time పౌర్ణమికి ఎంతోమంది రాత్రిపూట భక్తులు పడుకోవడానికి ఇక్కడ వస్తున్నారు. ఒక్కొక్కసారి రాత్రిపూట ఇక్కడ లైట్లు కూడా ఉండట్లేదు.
కోతుల బెడద కూడా ఎక్కువగా ఉంది.
కోతులు రాత్రిపూట ఉండకపోయినా అడవిలో ఉంటాయి కాబట్టి లైట్లు కూడా ఉండట్లేదు. పాములు పురుగు బుట్ట ఉంటాయి, పిల్లలు తిరుగుతున్నారు. ఎంతో కొంత వాళ్ళకు కూడా సెక్యూర్డ్గా ఉండే విధంగా ఏదైనా చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
ఇక్కడికి వచ్చే భక్తులకి బాత్రూమ్స్కి, టాయిలెట్స్కి ఇబ్బందిగా ఉంది. ఈ బ్రిడ్జి అనేది ఏర్పాటు చేస్తే బాత్రూమ్ అటు సైడ్ బాత్రూమ్స్ నిర్మిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని. అంటే ఇక్కడ నిద్ర చేయడానికి కూడా కొంతమంది వస్తుంటారు, అలాంటి వారికి ఇబ్బంది. వర్షం ఎక్కువ వస్తే అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైతే వాళ్ళు దాటడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. సార్ చెప్పండి సార్, బ్రిడ్జి ఎందుకు ఏర్పాటు చేయాలంటారు?
ఈ తొలి ఏకాదశికి దత్త జయంతికి కొన్ని వేల మంది వస్తారు. దత్త జయంతి అప్పుడైతే 2-3 రోజుల పాటు ఇక్కడే ఉంటారు. 90% బంజారీలే వస్తారు. అందుకని ఈ క్షేత్రానికి కొంత నిర్లక్ష్యం కూడా అదేననుకుంటున్నాం. నాయకులు కూడా, ప్రజానాయకులు కూడా ఎవరు పట్టించుకోకపోవడానికి నాయకులు అనేటువంటి చిన్న చూపుతో కొంచెం నిర్లక్ష్యం వహించారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే 90% వాళ్ళే ఎక్కువ ఉంటారు, మిగతా వాళ్ళు 10%. అందుకని ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించలేదు. వచ్చినటువంటి స్త్రీలకి బాత్రూమ్ పోవటానికి కానీ లెట్రిన్కి కానీ ఎటువంటి సౌకర్యం లేదు. వాళ్ళు బట్టలు మార్చుకోవటానికి కూడా ఈ మధ్య ఏదో తాత్కాలికంగా ఏర్పాటు చేశారు కానీ అంతకుముందు అది కూడా లేదు. ఈ లెట్రిన్ పోవటానికి అనేసి అవతలకి పోతారనేసి ఒక ఆయన దిమ్మెలు కట్టి బ్రిడ్జి కోసం ఏర్పాటు చేశారు,
ఒక దాత దిమ్మలు ఏర్పాటు చేశారు
దిమ్మెలు ఏర్పాటు చేశారు. కానీ ఆయన వెళ్ళిపోవటం వల్ల ఆ బ్రిడ్జి అలాగనే ఆగిపోయింది. తర్వాతనే ఫారెస్ట్ వాళ్ళు అనుమతి ఇవ్వట్లేదు. కొంచెం ప్రభుత్వం కల్పించుకొని ఫారెస్ట్ వాళ్ళు అనుమతిస్తే ఈ వచ్చినటువంటి వేల మంది కూడా అవతలకి వెళ్ళిపోయి బాత్రూమ్ లెట్రిన్స్ వాటి సౌకర్యాలను ఉపయోగించుకోవడానికి వీలు ఉంటుంది. అవి కాక కూడా కొన్ని ఇక్కడ స్త్రీలకి ప్రత్యేకంగా కొన్ని టాయిలెట్స్ బాత్రూమ్లు కట్టవాలి.
ప్రత్యేకంగా బాత్రూమ్స్ కూడా.
ఇక్కడ అసలు ఏమి లేవు, ఎటువంటి సౌకర్యాలు లేవు.
ప్రభుత్వం ఇప్పటికైనా ఇది భక్తులకు ఇబ్బందికరంగా లేకుండా బాత్రూమ్స్ ఏర్పాటు చేయాలని, అలాగే ఏ అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతులు కావాలో అనుమతులు ఇచ్చేలాగా సహకరించాలని భక్తులు కోరుకుంటున్నారు.